Hi friends, welcome to TeluguYatra. Telugu యాత్రకి స్వాగతం. ప్రజెంట్ మనం వెయ్యి స్తంభాల గుడి దగ్గర అయితే ఉన్నాము. ఇది వరంగల్ నుండి సుమారు ఐదు కిలోమీటర్ల దూరంలో హన్మకొండ నగరంలో ఉంటుంది. ఈ టెంపుల్కి చేరుకోవాలంటే ముందుగా మనం హైదరాబాద్ నుంచి కానీ విజయవాడ నుంచి కానీ హన్మకొండ బస్ స్టాండ్కి చేరుకొని అక్కడి నుంచి ఒక పదిహేను నిమిషాల ప్రయాణం ఉంటుంది. మనకి పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ కానీ ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ కానీ అవైలబిలిటీలో ఉంటుంది. ఈ వెయ్యి స్తంభాల గుడి తెలంగాణ రాష్ట్రంలోని చారిత్రాత్మక దేవాలయం. ఇది పదకొండవ శతాబ్దంలో కాకతీయ వంశానికి చెందిన రుద్రదేవునిచే నిర్మించబడిందన్నమాట.
ఈ వేయి స్తంభాల గుడి ఒక్క తెలంగాణ రాష్ట్రంలోనే కాకుండా దేశవ్యాప్తంగా ప్రసిద్ధి చెందిన ఆలయాల్లో ఒకటిగా నిలుస్తుంది.
ఆలయ ముఖమండపానికి ఉత్తరాభిముఖమై ఉన్న నల్లరాతితో నిర్మించిన నందీశ్వరుడి విగ్రహం కళ్యాణ మండపానికి అలానే ప్రధాన ఆలయానికి మధ్యన దర్శనమిస్తుంది. కాకతీయుల శిల్పకళా శైలితో ఈ ఆలయంలో నక్షత్రాకార పీఠంపై రుద్రేశ్వరుడు శివలింగం రూపంలో కొలువై ఉన్నాడు. ప్రధాన ఆలయాన్ని కలిపి మొత్తం వెయ్యి స్తంభాలతో నిర్మించిన కారణంగానే ఈ ఆలయానికి వెయ్యి స్తంభాల దేవాలయం అని పేరు వచ్చింది. ఈ టెంపుల్ ఆర్కిటెక్చర్ చూడటానికి చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ ఆలయ మండపంపై పుష్పాలు, నాట్యం చేస్తూ ఉన్నట్టుగా ఉన్న బొమ్మలు, అలానే పలు పురాణ ఘట్టాలను శిల్పాలుగా మరిచిన తీరు ఇక్కడ ప్రత్యేక ఆకర్షణలుగా నిలుస్తాయి. అలానే ఈ ఆలయం యొక్క వాయువ్య దిశలో వాయుపుత్ర అభయాంజనేయ స్వామి నాగప్రతిమలు కొలువై ఉన్నాయి. ముఖ్యంగా ఇక్కడ మహాశివరాత్రి రోజు, కార్తీక పౌర్ణమి రోజు భక్తుల రద్దీ అధికంగా ఉంటుంది. ఇక్కడ ఇంకొక విశేషం ఏంటంటే నీటిపాయపై ఇసుకతో నిర్మించిన పునాదిపై భారీ శిల్పాలతో కళ్యాణ మండపం అనేది నిర్మించారు. అలానే ఈ ఆలయంలో మనం ఒక కోనేరునైతే గమనించవచ్చు. అలానే ఆలయ ప్రాంగణంలో మారేడు, రావి, వేప చెట్లు అనేవి మనం చూడవచ్చు. ఈ టెంపుల్కి సపరేట్గా ఎంట్రన్స్ టికెట్ అంటూ ఏముండదు. ఇంకా ఈ ఆలయానికి చేరుకోవాలంటే ముఖ్యంగా దూర ప్రాంతానికి చెందినవారు మొదటగా కాజీపేట లేక వరంగల్ రైల్వే స్టేషన్లో చేరుకొని ఆ తర్వాత పబ్లిక్ లేదా ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్లో ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న హన్మకొండ నగరానికి చేరుకొని ఆలయ టైమింగ్స్లో స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. అలానే ఈ టెంపుల్ నుంచి ఒక వన్ అవర్ జర్నీతో మనం రామప్ప దేవాలయాన్ని చేరుకోవచ్చు. అలానే ఇక్కడి నుంచి ఒక పది నిమిషాల జర్నీతో మనం భద్రకాళి అమ్మవారి టెంపుల్కి చేరుకోవచ్చు. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please subscribe. Thank you for watching.